అద్భుతం నీ నోటిలోనే. వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడు గనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనినది నిశ్చయముగా పట్టుకుందుము. హెబ్రీ 10:23. నీవు సరి అయిన విషయాలు చెబుతున్నావు గాని విశ్వాసంతో కూడిన మాటలు మాట్లాడే సందర్భాలు ఉన్నాయి గాని ఏమీ మార్పు కనిపించదు. ఆ విశ్వాసమును తీసివేయడానికి ఏదో ప్రయత్నిస్తున్నట్లు నేటి ధ్యానంలో సూచిస్తుంది. ఇది ఒక యుద్ధం లాంటిది. దేవుడు నీ హృదయంలో ఉంచిన దానిని తీసివేయడానికి శత్రువు మరి ఒక వైపు ప్రయత్నిస్తున్నాడు. నీవు చాలా కాలంగా ఆ వ్యాధిని కలిగి ఉండవచ్చు. అయినా నీవు ఒప్పుకొనిన దానిని గట్టిగా పట్టుకో. మనము ఒప్పుకొనినది నిశ్చయముగా పట్టుకుందుము అని నేటి వాక్యము సూచిస్తుంది. ఆ వ్యాధి గురించి మాట్లాడకు, స్వస్థతను ప్రకటించుతూ ఉండు. నా కొరకు పూర్ణ ఆరోగ్యం ఉంది, నేను పూర్తిగా కోలుకుంటున్నాను అని ప్రకటిస్తూ ఉండు. నీవు అప్పులలో ఉన్నట్లయితే సమృద్ధిని నీ జీవితంలో ప్రకటిస్తూ ఉండు. నీకు వ్యసనము ఉంటే దాని నుండి స్వాతంత్ర్యమును ప్రకటిస్తూ ఉండు. అద్భుతం నీ నోటిలోనే ఉంది. అక్కడే స్వస్థత ఉంది, స్వేచ్ఛ ఉంది మరియు క్రొత్త స్థాయిలు కూడా ఉన్నాయి. ఈ ప్రకటనతో ప్రారంభించడానికి నేను నీకు సహాయం చేస్తాను. నేను ధన్యుడని, నేను సంపన్నుడని, నేను క్షమించబడ్డాను, నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను స్వేచ్ఛగా ఉన్నాను, నాకు దేవుని అనుగ్రహం ఉంది. సమస్యలు వెనుకకు వెళ్ళిపోతున్నాయి, క్రొత్త తలుపులు తెరుచుకుంటున్నాయి. దేవుడు నన్ను ఏ రూపంలో సృష్టించదలచారో నేను అది అవ్వబోతున్నాను అని గట్టిగా ప్రకటించు. దేవా దీవించుము. ఆమేన్.